Hello friends, good morning. ఈరోజు సాటర్డే కదా, కొంచెం పని ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఇక్కడ చూసారా ఒక డోర్ కనిపిస్తుంది కదా, అది చిన్న గల్లీ అనమాట. గల్లీలో అంటే ఆ ఇంటి పక్కన వాళ్ళకి కొబ్బరి చెట్టు ఉంది. నేను ఆ కొబ్బరికాయలు తీస్తే చెత్త అంతా పడింది. అయితే అక్కడ సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారండి ఆ గల్లీలోకి, లావుగా ఉన్న వాళ్ళు వెళ్ళలేరు. మా వారు కూడా సరిపోరు. ఇంకా నేనే వెళ్ళి అదంతా క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసేసరికి 9:30 వరకు అయింది. ఈ బట్టలు నిన్న తెచ్చానండి, అవి ఇప్పుడు మడత పెట్టాలి. నిన్న ఈవినింగ్ ఇది వ్లాగు. అయితే ఇంతకుముందు ఒక బ్లౌజ్ కుట్టేశాను, ఇది రెండో బ్లౌజు. అంటే అప్పుడే ఇచ్చి 10 డేస్ అవుతుంది. ఊరు వెళ్తున్నారంటే ఇచ్చామంటే ఇంకా వెంటనే ఐరన్ చేసేసుకుని కుట్టేద్దాం. కుట్టేశానులేండి, 8 కల్లా కుట్టాను. ఇంకా అంతలోపు మా వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్లు ఉన్నాయి. పెద్దోడికి తూకము చేయించాలంట, చిన్నోడికేమో కైట్ ఒకటి, ఇంకా పాండా క్యాప్. అదొక ఈ పిల్లలవే పెద్ద పని నాకు ఇది, వీటికన్నా పిల్లలవే పెద్ద పని. అవన్నీ టాస్కులు నీట్గా చేయకపోతే మళ్ళీ వాళ్ళు బాగా చేసుకొచ్చారు, వీళ్ళు బాగా చేసుకొచ్చారు, నువ్వు చేయట్లేదని మళ్ళీ వంకలు పెడతాడు. అవన్నీ పర్ఫెక్ట్గా నీట్గా చేయాలి. ఇంక ఇది ఫాస్ట్గా అంటించేసుకుంటే పని అయిపోతుందని గమ్ అయిపోయిందండి. పాత గమ్ములు ఉంటే అంటిస్తున్నాను. వెళ్ళాను తీసుకురావడానికని, అతను అయిపోయి రేపు వస్తాయి అన్నారు. అంటే ఈరోజు వస్తాయి అన్నమాట. 11 o'clock వెళ్ళి ఒక మొత్తం బాక్స్ తెచ్చేసుకుంటే బెస్ట్. ఒక్క డబ్బా, అదే డబ్బా అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, అది మనకి ఒక 10 బ్లౌజుల వరకు వస్తాయి. ఎందుకంటే నేను ఓన్లీ ఫ్రంట్ బ్యాక్కే ఐరన్ చేస్తాను ఇలాగ గమ్ముతోటి. మళ్ళీ షేప్ బెల్ట్, హ్యాండ్స్ మొత్తం కూడా మిషన్ మీదే, జస్ట్ ఒక 50% మాత్రమే. వీటికి ముక్కలు ఉన్నాయి సైడ్కి, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతాయని ముందుగానే తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను ఒక చిన్న మెథడ్ అయితే షేర్ చేశానండి దీనికి సంబంధించింది. మనకి అతుకులు ఎక్కువ వచ్చినప్పుడు, అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ వచ్చినప్పుడు ఎలాగ ఏంటి అనేది నేను నిన్న ఒక వీడియో గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద మన స్టిచ్చింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవన్నీ కూడా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్సేనండి. స్టార్టింగ్లో చాలా అతుకులు వచ్చి చాలా చిరాకు వచ్చి, వీళ్ళేమో నడుము లూజ్ తక్కువ ఉండేది, ఆర్మ్ లూజ్ ఏమో భయంకరంగా ఉండేది. అలాంటి వాళ్ళకి చంక దగ్గర అస్సలు క్లాత్ సరిపోయేది కాదు. ఫైనల్గా అయితే అటు ఇటు తిప్పలు పడి మొత్తం మీద ఒక సొల్యూషన్ అయితే తీసుకొచ్చి మన వాళ్ళకి చూపించాను. బాగుందని రెస్పాన్స్ బాగా వచ్చింది. అది కూడా మళ్ళీ ఇంకొకటి పైపింగ్ది కూడా ఫైనల్గా అయితే మనకి ఈజీ మెథడ్ అనేది యూట్యూబ్లో దొరికేసిందండి, అది కూడా చెప్పాను. నేను ఎందుకు అలాంటివన్నీ చెప్తానంటే ఫస్ట్ నుంచి నాకు నేర్చుకునేటప్పటి నుంచి నాకు అలవాటు అలాంటి వీడియోస్ చూడడము, ప్రాక్టీస్ చేయడం అనేది. ఇప్పుడు ఈ మధ్యన నాకు ఛానల్ ఉంది కాబట్టి ఇంకో 10 మందికి చూపించవచ్చు అనే ఉద్దేశంతో నేను చూసిన దాన్నే ఇంకో కొంచెం మాడిఫై చేసి, అంటే నా వైపు నుంచి ఇంకా ఈజీగా ఏమైనా ఉందా అని ఆలోచించి అప్పుడు మళ్ళీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను అనమాట.
అలాగే రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను, వెంటనే పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా ఈజీగా ఉందండి అది నిజంగానే. సమోసా షేప్స్ అనమాట అన్నీ కూడాని. ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి. మన స్టిచ్చింగ్ ఛానల్లో కుమారి టైలరింగ్ vlogs ఛానల్లో ఉంది. మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. చాలా ఈజీ మెథడ్. అసలు నేను 3 రోజుల నుంచి ఈ పైపింగ్ల కోసం నేను 3 మీటర్ల క్లాత్ని అయితే వాడానండి. అసలు నాకు అవసరమే లేదు, ఎప్పటికప్పుడు ఒక పావు మీటర్ కట్ చేసుకునేదాన్ని, కానీ వీడియోస్ కోసమే 3 మీటర్లు ఇంకా మా వాళ్ళకి తయారు చేసి పెట్టేశాను. ఇదనమాట టాస్క్. ఇంకా కైట్ చేయాలి, పాండా క్యాప్ చేయాలి, ఈ బ్లౌజ్ ఒకటి కుట్టాలి. ఇవన్నీ అయ్యేసరికి 8:30 అయిందండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని ఇంకా మళ్ళీ ఈవినింగ్ 5:30కి పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత కొంచెం ఆకలేస్తే ఒక అట్టముక్క వేసుకుని తింటున్నాను. ఇంట్లో పిండుంటే ఖచ్చితంగా అట్టముక్క వేసుకుంటామో ఏదో ఒకటి చేస్తానండి. ఇంకా పొద్దున అయింది. ఈరోజు సాటర్డే మార్నింగ్ ఇడ్లీలు వేస్తున్నాను. ఈ పిండితోనే నేను అట్టు వేసుకున్నాను. ఇంకా ఈ ఇడ్లీలు తర్వాత వచ్చేసి గ్రీన్ చట్నీ. మా కోడ్ లాంగ్వేజ్ మీ అందరికీ తెలిసిందే కదా. గ్రీన్ చట్నీ అంటే మనకి బీరకాయ తొక్కు ఉంటుంది కదా, తొక్క అదనమాట. అది గ్రీన్ చట్నీ. ఎల్లో చట్నీ అంటే శనగపిండి చట్నీ. రెడ్ చట్నీ అంటే ఎండుమిరపకాయలతో చట్నీ చేస్తే అది. పచ్చిమిరపకాయలతో చేస్తే అదే పచ్చిమిరపకాయలు పల్లీలు అన్నీ వేస్తాం కదా పుట్నాలు, అది వైట్ చట్నీ. ఆరెంజ్ చట్నీ అంటే నేను మొన్న చట్నీ చేశాను చూసారా, దోసకాయ పచ్చడి, అదనమాట. అవన్నీ కూడా మా వాళ్ళు కోడ్ లాంగ్వేజ్. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఇలాంటి లాంగ్వేజెస్ మనం వాడటం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ కూడా బాగుంటుందండి. అదొక రకమైన ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట. కలర్స్ ఉంటాయి కదా, అందుకని ఈరోజు గ్రీన్ చట్నీ అని మా వాళ్ళు ఒకటే సంబరం. కొంచెం ఎంతైనా బీరకాయ తీపిగా ఉంటుంది కదా, కొంచెం టేస్ట్ అనేది బాగుంది. మాకు ఒక వాయి అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. పిల్లలు ఒక్కొక్కసారి తింటే తింటారు, లేకపోతే తినరు. సో ఇది కూడా నేను పెట్టేస్తాను. ఇంకా వీడియో షూట్ చేసేటప్పుడు కెమెరా సెట్ చేసుకుంటాం, వాటితోనే టైం సరిపోతుంది. మీడియంలో పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉంచితే నాకు రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను ఈరోజు వచ్చేసి పప్పుచారు చేస్తున్నాను. మా వాడికి పప్పుచారులో దోసకాయ ముక్కలు వేసి ఆ ఫ్లేవర్తో ఉంటే మొత్తం కూడా తాగేస్తాడండి కార్తీక్ చిన్నోడు. అందుకనే దోసకాయలు ఈ మధ్యన బాగా ప్రిఫర్ చేస్తున్నాను. ఒక దోసకాయ ముక్క మామూలుగా ఆ తొక్కతోనే వేసేయచ్చు, నేను మర్చిపోయి తొక్క తీసేసాను, కానీ పైన పీల్ తీసేసి వేసేసాను బై మిస్టేక్లో. యాక్చువల్గా తీయకూడదు, లోపల ఉన్న గింజలు తీసేస్తే సరిపోతుంది. కొద్దిగా ఎక్కువసేపు కడుగుతున్నాను. చిన్న చిన్న బ్లాక్ కలర్ పురుగులు వచ్చినాయి, బ్లాక్ కలర్ లైట్గా ఉన్నాయి. ఎక్కువసేపు కడిగితే గాజు పురుగులు అంటారు కదా అవి. ఇంకొక పచ్చిమిరపకాయ వేసేసి ఫస్ట్ అయితే నేను మెత్తగా విజిల్స్ వేయించేస్తాను, ఒక 3 విజిల్స్. అయితే మీకు తెలుసా, మీకు ఒక టిప్ అనేది, మనము విజిల్స్ది అది ఉంటుంది చూసారా, ఏమంటారు దాన్ని, బెల్ట్, కుక్కర్ బెల్ట్, దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా పాడవదండి, చాలా రోజులు వస్తుంది. నేను అదే టిప్పు చాలా ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను. ఇప్పుడు చూడండి లూజ్గా ఉంది నాకు. ఇది తీసుకెళ్ళి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక 10 నిమిషాలు, గట్టి పడుతుంది. అప్పుడు తొందరగా నాకు విజిల్స్ వస్తాయన్నమాట, పాడవకుండా ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు యూజ్ అవుతుంది. ఇది చూడండి, నేను పీల్ తీయకూడదు పైన, యాక్చువల్గా తీసేసాను, తీయకుండా వేసినా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు లోపల ఉన్న గింజలు తీసేసి ఇవి చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేస్తే దీని ఫ్లేవర్ అనేది మనకి పప్పుచారులకు వెళ్ళి బాగుంటుంది. మా వాడు ఇష్టంగా తినేది ఏంటంటే ఇదే, బాగా ఇష్టంగా తింటాడు. అయితే మనకి కవర్లు వస్తాయి కదా, ఏదన్నా షాపింగ్ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏమైనా తెచ్చినప్పుడు అవి పాడేనండి. ఇలాంటి లిక్విడ్ చెత్త వచ్చినప్పుడు నేను ఆ కవర్లో వేసేసుకుని చెత్త డబ్బాలో పాడేస్తాను. లేకపోతే డైరెక్ట్గా చెత్త డబ్బాలో పాడేసామనుకోండి, ఆ చెత్త డబ్బా మొత్తం పాడైపోతుంది. కవర్లో వేసి మూట కట్టి పాడేస్తాను. సో ఈ ముక్కలన్నీ కూడా పక్కన పెట్టేస్తాను. దీన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసి మగ్గ పెట్టేసి ఒక టమాటా వేస్తాను. టమాటా వేయకపోయినా పర్లేదు, ఆప్షనల్. సో దీన్ని పక్కన పెట్టేసి తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి చట్నీ చేయాలండి, గ్రీన్ చట్నీ. ఇదిగోండి, నేను మొన్న పచ్చడి చేశాను కదా, దానికి సంబంధించిన పైన అనమాట. కొంచెం మంచివన్నీ తీసేసి, మీరు ఎప్పుడైనా సరే బీరకాయ ముదిరిపోయినా సరే మీరు పచ్చడి చేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది చాలా హెల్తీ అండి, పీచ్ ఉంది కదా, చాలా మంచిదనమాట. ఫ్రీ మోషన్ అవుతుంది ఈ పీచు వల్ల. ఇది హాట్ వాటర్ అండి. ఈ మధ్యన నేను ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, గొంతు నొప్పి కింద వస్తుందన్నమాట. అంటే ఎక్కువసేపు మాట్లాడామనుకోండి, బయట ఉన్న జెమ్స్ అనేవి లోపలికి వెళ్తాయి, దానివల్ల గొంతు నొప్పి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నార్మల్గా అయితే మనం నోరు మూసుకునే క్లోజ్ చేసుకుని ఉంటాం కదా, అది వేరు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, వీడియోస్ మీద వీడియోస్ పోస్ట్ చేస్తాను, ఒక్కొక్క అరగంట సేపు మాట్లాడాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే నాకు గొంతు నొప్పి వస్తుందన్నమాట. సో మార్నింగే గోరువెచ్చని వాటర్ అయితే తాగుతున్నాను, కొంచెం రిలీఫ్ అనేది బాగుంది. మనం ఎక్కువసేపు మౌత్ అనేది ఓపెన్ చేసి ఉంచితే బయట ఉన్న జెమ్స్ అనేవి లోపలికి వెళ్ళి ఇలాగా త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయన్నమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి దీన్ని మగ్గబెట్టేయాలి. టమాటా వేయకూడదండి, టమాటా వేస్తే బాగోదు టేస్టు. కొత్తిమీర పుదీనా వేయాలి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేయాలి. నేను మర్చిపోయాను వెల్లుల్లి వేయటము. చింతపండు కంపల్సరీ అండి, చింతపండు వేయకపోతే టేస్ట్ బాగోదు అసలు. నేనైతే ఎలాగో పప్పుచారులోకి చింతపండు నానబెడతాను, కొంచెం ఎక్కువ నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాను.
ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయినాయి చూసారా. రైసు, ఇడ్లీ, పక్కన పప్పు. ఇప్పుడు వచ్చేసి నేను పచ్చడి చేసేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసి పల్లీలు వేస్తున్నాను. శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పల్లీలు వేసుకుంటే ఓన్లీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి జీలకర్ర, ఖచ్చితంగా జీలకర్ర ఉంటేనే బాగుంటుంది టేస్ట్. తర్వాత కొంచెం ధనియాలు వేసుకోవాలి లైట్గా. తర్వాత వెల్లుల్లి వేసుకోండి. నేనేంటో మర్చిపోయాను, వెల్లుల్లి వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. వెల్లుల్లి ఎన్ని మిరపకాయలు వేసుకుంటే కొద్దిగా రెడ్ కలర్లోకి వస్తుంది. నేనైతే పచ్చిమిరపకాయలతోటి మొత్తం గ్రీన్గా ఉండాలని పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. మా కంపల్సరీ టిఫిన్స్ ఉండాలండి. ఇప్పుడే కాదు, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా, నేను అప్పుడు 4:30కి లేచేదాన్ని. ఇప్పుడు అనిపిస్తుంది అంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందా అని. మనకి నిజంగా తెలుసా, సిచ్యువేషన్ బట్టి మనకి లేడీస్కి ఓపిక అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిల్లలు చూడండి, చిన్నప్పుడు ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా. నాకు 4 డేస్ నుంచి అయితే నాకైతే చుక్కలు చూపిస్తున్నారు మా వాళ్ళు. అస్సలు మాట వినట్లేదు, అల్లరే అల్లరి, పేచీలు, ఏడుపులు, ఏంటో ఒక్కొక్కసారి అలాగే ఉంటారు మా వాళ్ళైతేని. ఇద్దరు, ఒకరు కాదండి, ఇద్దరు కూడా బాగా సతాయిస్తున్నారు. అందుకనే నాకు బాగా నీరసం వస్తుంది. నేను ఒక 10 బ్లౌజులు కుట్టి ఎంత టైర్డ్ అవుతామో అంతకంటే డబుల్ వస్తుందన్నమాట నాకు వాళ్ళతో వాగి వాగి. హోంవర్క్ చేయట్లేదు, వీళ్ళకేమో ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చూడండి, పల్లీలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాను కదా, దీన్ని ఫస్ట్ పక్కన పెట్టేద్దాం, లేకపోతే మగ్గదు ఇది. ఇప్పుడు నేను ఇదంతా వేసేసి బాగా మగ్గబెట్టేయాలి. పసుపు వేయండి, కొంచెం మంచిగా ఉన్నవి ఏరి మిగతావి పాడేశాను. దీన్ని బాగా మగ్గబెట్టేసుకోవాలి. యాక్చువల్గా ముదిరిపోయిన బీరకాయ ఉన్నా కూడా నేను చేసేస్తానండి చట్నీ అనేది. బాగుంటుంది చట్నీ, బీరకాయ చట్నీ నాది ఫేవరెట్ అన్నిటికన్నా. మగ్గిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకుని పసుపు వేసేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. తొందరగానే మగ్గిపోతాయి, మనము సన్నగానే కట్ చేసాం కదా, తొందరగానే మగ్గిపోతాయి. అయితే 3 చీరలు వచ్చినాయండి. మామూలుగా అయితే మా నార్మల్ శారీస్ మీద అంటే మిషన్ మీద పీకో ఫాల్ చేయమని వచ్చింది. సో అది చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాను. వేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది, లేకపోతే రాదు. ఇదంతా కూడా బాగా మగ్గపెట్టేసి ఇంకా లాస్ట్లో చింతపండు వేస్తాను. చిన్న హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు.
కొద్దిగా చింతపండు వేసేసి బాగా కలిపేస్తాను. కొద్దిగా చింతపండు, దీంట్లో గింజ ఉందంటే మాత్రం నాకు ప్రాబ్లం అయిపోతుంది మిక్సీ పట్టేటప్పుడు. కొద్దిగా వేసేస్తే కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇది కూడా చట్నీకి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి మనకి పప్పుచారు. పప్పుచారు కోసం నేనైతే గిన్నె కడిగేసుకుని రెడీ పెడుతున్నాను. ఈ చూస్తున్నారు కదా, ఈ స్టవ్ మీద అయితేనే నాకు వీలుగా ఉంటుందండి వీడియో షూట్ చేయడానికి. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కూడా నాకు అసలు కుకింగ్ చేయడానికి ప్లేస్ ఉండదన్నమాట. అందుకనే మోస్ట్లీ మీకు చూపించేటప్పుడు ఇదే పెడతాను. నైట్ టైంలో మళ్ళీ వేరే వాడతాను, కానీ ఇక్కడ మాత్రం ఇదే వాడతాను అనమాట. నాకు వీలుగా ఉంటుంది, నాకు నిలబడడానికి ప్లేస్ ఉంటుంది, వీడియో షూట్ చేయడానికి కూడా ప్లేస్ ఉంటుంది. అందుకని ఇక్కడే సెట్ చేసి పెట్టుకుంటాను కెమెరాని. అల్యూమినియం పాత్రలు వాడొద్దని చెప్పేసి ఒక సిస్టర్ అడిగారండి. అల్యూమినియం అంటే ఇప్పుడు మనం వాడుతున్నాం అదేనంటారా? మోస్ట్లీ ఇవే కదా మనకు వాడేవి, ఇంకా వేరే ఏముంటాయి? మట్టి గిన్నెలు అయితే మనం వాడలేము. అల్యూమినియం అంటే ఇవే కదా. నాకు అదే డౌట్, అల్యూమినియం గిన్నెలో వాడకండి సిస్టర్ అని ఒక సిస్టర్ మెసేజ్ పెట్టిందన్నమాట, కమెంట్. నాకు అర్థం కాలేదు, ఇదేనా అల్యూమినియము? అల్యూమినియం అయితే అన్నీ ఇవే ఉంటాయి కదా. నాన్ స్టిక్ అయితే అది మంచిది కాదు. నాన్ స్టిక్లో కలర్ ఉంటుంది కదా, బ్లాక్ కలరు, అది పోతుంది, మన మెల్లిగా స్లోగా మన ఫుడ్లోకి కలిసిపోతుంది. ఈ అల్యూమినియం ఎందుకు వద్దన్నారో అర్థం కాలేదు నాకు. సో ఇప్పుడైతే దాంట్లో చింతపండు వేసి కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే అవన్నీ మగ్గబెట్టేస్తాను. దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మగ్గబెట్టేస్తాను. మగ్గబెట్టేసి తర్వాత ఒక టమాటా వేస్తానండి, పెద్ద టమాటా, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి మగ్గబెట్టుకోవాలి, బాగుంటుంది. అయితే నాకు నార్మల్ శారీస్ వచ్చాయని చెప్పాను కదా, నార్మల్ మిషన్ మీద పీకో ఫాల్ అని అది పెట్టాలి ఖచ్చితంగా. ఎందుకంటే చాలామందికి పైన కుట్టేటప్పుడు ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా నేను చెప్తాను ఒక టిప్ అనేది. తర్వాత వచ్చేసి 2 బ్లౌజులు ఉన్నాయండి, కట్ చేసి పెట్టాను, అది కూడా కుట్టేసుకోవాలి. కట్ చేసి పెట్టిన తర్వాత కుట్టుకుంటాను. ఒక క్యారెట్ వేసానండి, పిల్లలు ఇష్టంగా తింటారో తినరో తెలియదు కానీ కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి ఇలాగ మొత్తం కూడా.
ఇదంతా కూడా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే బాగోదు. మూత పెట్టేస్తా ఒక 10 నిమిషాలు. చూడండి, ఇదంతా కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పులో చింతపండు వేసి కొద్దిగా వాటర్ వేసేసి ఉప్పు ఇంకా కొంచెం పంచదార వేసుకోవాలి. పంచదార అయినా బెల్లమైనా ఏదైనా పర్లే, ఏది వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని మూత పెడితే మళ్ళీ పొంగిపోతుందేమో, పక్కన పట్టేస్తా. ఇంకొన్ని 10 నిమిషాల తర్వాత ఇలాగ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టేస్తానండి. అంతలోపు పచ్చడి కూడా గ్రైండ్ చేసేసి తాలింపు పెట్టేశాను చూడండి. ఇంకా 7:30 అయిందండి. పిల్లల్ని లేపాలి, వాళ్ళని లేపి స్నానాలు చేయించి ఇంకో తాలింపు కూడా పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేస్తాను. తాలింపు కూడా అయిపోయింది. ఇంకో మా వాడు పాండా చూసారా, పాండా చేశాను. అలా క్యాప్ పెట్టుకుని వెళ్ళాలంట, బ్లాక్ కలరు షర్ట్ వేసుకుని. తర్వాత వచ్చేసి మా చిన్న ఇది ఇంకో చూడండి తీసేమని ఒకటే ఏడుపు. తర్వాత వచ్చేసి మా పెద్దోడికి చేశాను కదా, దీని ఏమంటారు భీమో ఏదో అన్నాడు ఇంగ్లీష్లో. ఇది కైట్. ఇవన్నీ నిన్న అయిపోయినాయి పని. ఇక్కడ బ్లాక్ కలర్ ఇదిగో చూడండి.
ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ దాంట్లోకి వెళ్ళిపోతాము.
ఇదిగోనండి, ఇవే 2 బ్లౌజులు కట్ చేసేసి ఇప్పుడు నేనైతే గమ్ముతో జాయిన్ చేయాలా ఏంటనేది చూడాలి. ఇదొకటి, ఇదొకటి, ఇవి రెండు అయితే కట్ చేసి పెట్టాను. ఈ వీడియో అనేది నిన్న మీరు చూశారు కదా, దీనిదే వీడియో. సో అది వచ్చేసి మనకి 3 బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను, అది వీడియో పెట్టాను. తర్వాత వచ్చేసి ఇవి మనకి శారీస్ వచ్చాయి, ఇంకో 2 శారీస్ ఉన్నాయి. అయితే ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చిన్నగా ఉందని చెప్పేసి కట్టు చెంగు వైపుకి కుట్టేమని చెప్పారు, ఇంట్లో వేసుకునేదంట. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తుందా ఉంటుందండి, స్టార్టింగ్లో ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో ఇక్కడ స్ట్రేట్గా రాదు కట్ చేసేటప్పుడు. నేను చాలా తిప్పలు పడేదాన్ని స్ట్రేట్గా రావడానికి. అయితే నేను ఒక చిన్న టిప్పు చెప్తాను చూడండి. నేను చాలా తిప్పలు పడ్డానండి. ఇక్కడ లైట్గా ఇలా కట్ చేసి కోర వరకు మనకి స్ట్రేట్గా ఒక పోగు వస్తుంది, ఓకేనా. ఈ పోగు స్ట్రేట్గా ఉన్న పోగుని లాగితే ఇలాగా చూడండి, ఇంకో లాగితే మీకు కుచ్చు కనిపిస్తుందా? ఇలా లాక్కుంటూ కట్ చేసుకుంటూ వెళ్తే మనకి స్ట్రేట్గా వస్తుంది అనమాట. సిల్క్ బ్లౌజులకి అలాగే చేయాలి, సిల్క్ శారీస్కి నేను అలాగే చేసేదాన్ని. ఇలాగా ఇంకో చూడండి స్ట్రేట్గా వచ్చేస్తుంది. వీటికి ఏంటంటే పీకో చేసామనుకోండి, అదేమవుతుందంటే మనకి కర్వ్స్ కింద వచ్చేస్తుంది అనమాట. చూసారా, మీకు పోగు కనిపిస్తుంది కదా, ఇది స్ట్రేట్ లైన్. యాక్చువల్గా ఇది వంకర్ లైన్ అనమాట, ఇది స్ట్రేట్ లైన్. కొన్ని కొన్ని ఏమవుతాయంటే మరీ క్రాస్కి వెళ్ళిపోతాయి, ఇక్కడ నుంచి ఆ మూలకి వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు తీసుకోకూడదు పోగు, ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది కదా. అప్పుడు వాళ్ళకి చెప్పాలన్నమాట, అంటే ఫోన్ నెంబర్ తీసుకుని పెట్టుకోవాలి, వాళ్ళతో చెప్పాలి మరీ ఎక్కువ క్రాస్ వస్తే కట్ అయిపోతుంది, కొంచెం ఇలా కరువుల కిందే వస్తాయండి. చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అందరి కస్టమర్ల మైండ్ సెట్ ఒకలా ఉండదు కదా, అందుకుని. మరీ ఎక్కువ క్రాస్ వచ్చింది అనుకోండి, ఇలాగా మనకి కెరటాల్లాగా వస్తుంది అనమాట, బాగోదు. లైట్గా క్రాస్ వస్తే పర్లేదు, కానీ ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోతే మాత్రం మీరు అలా కట్ చేయకూడదు. నీట్గా కట్ చేసుకుని సాగకుండా పీకో చేసుకోవాలి. యాక్చువల్గా వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు జస్ట్ నార్మల్ దాని మీదే కుట్టేయమని చెప్పారు, పీకో ఫాల్ డైలీ వేర్ శారీస్ అంట. అందుకని చెప్పేసి నేను ఇంకా పీకో వాళ్ళకి ఇవ్వట్లేదు, నేనే కుట్టేస్తా. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్న ఫాల్స్లు తీసి ఆరబెడతాను, అన్నీ ఒకేసారి కుట్టేస్తా. ఇంకా ఉన్నాయి అవి ఇవి కలిపి. ఇందులో ఒక వీడియో సెలెక్ట్ చేస్తాను, వీడియో కోసం ఒక బ్లౌజు. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనకి ఇలాగా ఒక బ్లౌజ్ పీస్ వచ్చింది ఈ శారీకి. ఇది ఉంచాలా లేదా అనేది ఒకసారి అడిగేసి వాళ్ళని ఇంక ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా నేను ఫాల్స్ అన్ని నానబెట్టి ఆరబెట్టాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.